3-4 రోజుల నుంచి పాపం ఒక దళిత సుధా మాధురి కూడా టీడీపీ మీడియాకి, ఐటీడీపీకి టార్గెట్గా అయిపోయింది. ఒక 2 రోజుల క్రితం, 3 రోజుల క్రితం నేను నాకు తెలిసినటువంటి అంశాలు, నాకు దగ్గరకు ఏదైతే ఒక బాధిత మహిళ ఒక వారం 10 రోజుల క్రితం హైకోర్టు జడ్జిమెంట్ తీసుకున్నాం. ఒక వారం 10 రోజుల క్రితం నా దగ్గరకు వచ్చి చెప్పిన సందర్భంలో ఆమె సమస్యలో కొంత ప్రాథమికమైనటువంటి సమాచారం ఉంది కాబట్టి నేను ఆవిడ సమస్యని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. నేను ఏ సందర్భంలోనూ కూడా రాష్ట్ర ప్రభుత్వం లేకపోతే తెలుగుదేశం పార్టీ డబ్బులు తీసుకుంది అని కానీ, ఆవిడ దగ్గర 7 కోట్ల రూపాయలు వేమన సతీష్ తీసుకొని ఆవిడని మోసం చేశాడు అని కానీ, రాష్ట్ర ప్రభుత్వం దీని వెనక ఉందో లేకపోతే తెలుగుదేశం పార్టీ ఆ వేమన సతీష్ ద్వారా డబ్బులు తీసుకొని అది చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ తీసుకున్నాడని కానీ నేను ఏ విధమైనటువంటి ఆరోపణ చేయలే. ఒక సమస్య నా దగ్గరకు వచ్చింది. ఆ సమస్యకు సంబంధించి ఆ మహిళ చనిపోతాను, మా కుటుంబానికి చావు తప్ప మరొక మార్గం లేదు, ఇది చచ్చిపోవటానికి మా కుటుంబం మొత్తం సూసైడ్ చేసుకునే పరిస్థితి ఉంది సార్ అని నా దగ్గర చెప్పినప్పుడు, అమ్మ అలా చచ్చిపోవటం కరెక్ట్ కాదు, గబక్కనే రేపొద్దున చనిపోయిన తర్వాత మీ ప్రాణాలు తిరిగి రావు, కాబట్టి మీ సమస్య ఏంటో రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్ళండి, రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేస్తుంది అని నేను ఒక అప్పీల్ చేశాను చంద్రబాబు నాయుడు గారికి. మీరు ముఖ్యమంత్రిగా మీ పార్టీలో పనిచేసినటువంటి ఒక మహిళ ఇలా 7 కోట్ల రూపాయలు ఒక అతనికి తెలుగుదేశం పార్టీలో ప్రధాన కార్యదర్శిలో ఉన్నటువంటి ఒక ఎన్ఆర్ఐ విభాగానికి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తికి ఇచ్చింది. ఆ వ్యక్తికి ఇచ్చినటువంటి డబ్బులు తిరిగి ఒకవేళ నిజంగా ఇచ్చి ఉంటే తిరిగి ఇప్పించండి. అంతకుమించి నేను ఏ సందర్భంలోనూ కూడా తెలుగుదేశం పార్టీ మీద నేను మసిగుడ్డ కాల్చి మొఖాన్ని వేయలే. ఆ రోజు నుంచి మొదలైన ఆ రోజు నుంచి ఏం మొదలైంది? ట్రోల్స్ మొదలైనవి. ఇక ఆ రోజు నుంచి డిబేట్లు, జడా శ్రవణ్ కుమారు వెనకున్నాడు, నడిపిస్తున్నాడు. ఆ రోజు నుంచి ఇక చెయ్యని రగడలేదు, మాట్లాడని ఛానల్ లేదు. నేను అంది ఒక తెలుగుదేశం పార్టీకి ఒక అప్పీల్ చేశాను. దీంట్లో నిజాయితీ ఉంటే, ఆమె చేసిన ఆరోపణలో నిజాయితీ ఉంటే మీరు దాని మీద యాక్షన్ తీసుకోండి. లేదు అంటే చట్టం తన పని తను చేసుకుపోతూ ఉంటుంది. దీంట్లో తప్పేముంది? ఆవిడ నిజంగానే ఆరోపణ చేసినట్టు కరెక్ట్గా ఉంటే మీరు దాన్ని విచారణ చేయించండి. ఇంటెలిజెన్స్ మీ దగ్గరే ఉంది, తెలుగుదేశం పార్టీ నాయకులు మీ దగ్గరే ఉన్నారు, మీరు విచారణ చేయండి. విచారణ చేసి దాంట్లో నిజ నిజాలు ఉంటే చేయండి అని చెప్పా. అసలు ఆమెకున్న స్థాయి ఏంటి, ఆవిడకున్నటువంటి ఆలోచన ఏంటి, ఆవిడకున్న డబ్బులేంటి, ఆవిడకి ఏ విధంగా ఉంది, ఇవన్నీ మొదలు పెట్టుకొచ్చారు. జడా శ్రవణ్ కుమార్ వెనకుండి నడిపిస్తున్నాడు. జడా శ్రవణ్ కుమార్ వెనకుండి నడిపిస్తే ఎలా ఉంటుందో అతి కొద్ది రోజుల్లో మీరు చూస్తారు, కంగారేం లేదు. గత వారం రోజుల నుంచి ఈ మహిళ ఈ రోజు వరకు కూడా పోరాటం చేస్తుంటే కనీసం తెలుగుదేశం పార్టీ స్పందించిందా? తెలుగుదేశం పార్టీ నాయకులు అధినాయకత్వం స్పందించిందా? సరే, నేను తప్పు చెప్పానా, నేను మంచి చెప్పానా, ఆవిడ కరెక్ట్ చెప్పిందా, కరెక్ట్ చెప్పలేదా వదిలేద్దాం. కనీసం విచారణ చేయాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఉందా లేదా? జడా శ్రవణ్ కుమార్ దగ్గరికి వెళ్ళి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాలి? ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాలి అంటే, మీ ప్రజా దర్బార్కు తీసుకొచ్చి ఇంత పెద్ద బంచి చంద్రబాబు నాయుడు గారి చేతికే ఇచ్చింది ఈవిడ. నిన్న వీడియో చూపించింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగే ప్రజా దర్బార్కి అసలు ఒక చంద్రబాబు నాయుడు గారి చేతికి ఒక పెద్ద ఫైలు ఇవ్వగలిగిన స్థాయి ఒక సామాన్యురాలకు ఉంటుందా? ఇంత పెద్ద ఫైలు తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి ఈ భార్యాభర్తలందరూ, ఈ భార్యాభర్తలు ఇద్దరు వచ్చి తీసుకొచ్చి ఇచ్చినటువంటి ఫైలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొని ఇలా చూసిన సందర్భం నిన్న వీడియో ఆమె చూపించలేదా మీడియాకి? మీ చేతులతో చంద్రబాబు నాయుడు గారి స్వహస్తాలతో ఆ ఫైల్ తీసుకొని తన సిబ్బందికి ఇచ్చినటువంటి మాట వాస్తవం కాదా?
తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ప్రజా దర్బార్లో ఆవిడ ఇచ్చినటువంటి మాట వాస్తవం కాదా? అంటే ప్రజా దర్బార్లో మీరు తీసుకునే అర్జీలు మరి తీసుకున్న తర్వాత ఈ రోజు నుంచి ఈ రోజు వరకు ఏమైనా ఎంక్వైరీ జరిగిందా? అమ్మా నువ్వేదో పెద్ద ఫైల్ ఇచ్చావు ఆధారాలతో సహా, ఈ ఫైల్ మీద ఏం జరిగింది? ఇదిగో నువ్వేదో చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చావు, వారు వారి పిఏకి ఇచ్చారు, ప్రజా దర్బార్లో వచ్చినటువంటి అర్జీల్లో పరిష్కరించేలో భాగంగా ఇదిగో మీ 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 మీరు ఇచ్చినటువంటి అర్జీ మీద మేము విచారణ చేస్తున్నాం, మీరు ఒకసారి పార్టీ ఆఫీస్కి రండి, మీ వాంగ్మూలం రికార్డ్ చేస్తాం, ఎవరైతే బాధితో ఎవరైతే మిమ్మల్ని మోసం చేశారో అతను కూడా పిలిపిస్తామని ఏమైనా ఫాలో అప్ యాక్షన్ జరిగిందా? జరిగితే ఆవిడ నా దగ్గరికి ఎందుకు వస్తుంది? జరిగితే ఈ విషయంలో నేనెందుకు ఇన్వాల్వ్ కావాల్సి వస్తుంది? స్వహస్తాలతో చంద్రబాబు నాయుడు గారి స్వహస్తాలతో అంత పెద్ద ఫైలు తీసుకొని ఆ ఫైలు తన పిఏకిస్తే ఈ రోజు వరకు దాని మీద ఫాలో అప్ యాక్షన్ లేదు అంటే మీరు ప్రజా దర్బార్లో తీసుకునే అర్జీలన్నీ ఉత్తుత్తి అర్జీలా? మీరు తెలుగుదేశం పార్టీలో డ్రామా ప్లే చేస్తున్నారా? బాధితుల దగ్గర దగ్గర నుంచి రిపోర్ట్లు తీసుకొని బాధిత దగ్గర దగ్గర నుంచి మీరు అర్జీలు తీసుకొని అవన్నీ తీసుకొని చెత్తబుట్టలో పడేస్తున్నారా? మరి అంతే కదా. ఈవిడ ఇచ్చినటువంటి ఇంత పెద్ద బుక్లెట్ గౌరవంగా స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చేతికే ఇస్తే దాని మీద కనీసం ఫాలో అప్ లేకుండా, కనీసం ఇన్ఫర్మేషన్ లేకుండా తిరిగి దాడి చేస్తారా? తిరిగి మళ్ళీ దాడి చేస్తారా? నిజంగానే 7 కోట్ల రూపాయలు తీసుకొని ఉండకపోతే, నేను అడుగుతున్నా, నిజంగానే 7 కోట్ల రూపాయలు వేమన సతీష్ తీసుకొని ఉండకపోతే వేమన సతీష్ ఎందుకు వీళ్ళని కిడ్నాప్ చేయిస్తాడు? చెప్పండి సార్, ఎందుకు వీళ్ళని కిడ్నాప్ చేయిస్తారు? ఈవిడ ప్రెస్ మీట్ పెట్టినటువంటి మార్నింగే, ప్రెస్ మీట్ పెట్టిన రోజే
చెప్పి సతీష్ అన్నకు చెప్పి సతీష్ అన్నకు అందరికి తెలుసు, సతీష్ అన్న టికెట్ ఇప్పిస్తాడు అని చెప్పి చంద్రబాబు అన్న చెప్పేసరికి దుగ్గిన చంద్రబాబు నాయుడు చెప్పిందంటే ఇంక నేను సతీష్ అన్నే ఇచ్చిన, సతీష్ అన్నకే మేము 7 కోట్లు ఇచ్చినామేమో అనే ఉద్దేశంతో నేను తెలియక చెప్పినాను.
ఈ వీడియో బయటకు ఎందుకు వస్తుందండి?
దీంట్లోనూ సతీష్ అన్నకు ఎటువంటి సంబంధం లేదు. మేము అన్నకు మేము 7 కోట్లు ఇవ్వలేదు.
ఈమె ప్రెస్ మీట్ పొద్దున పెట్టింది, సాయంత్రానికి ఈ వీడియో అన్ని తెలుగుదేశం ఛానల్లో ప్రత్యక్షమైంది. సతీష్ అన్నకి సంబంధం లేదు, సతీష్ అన్నకి ఏ విధమైనటువంటి దీంట్లో 7 కోట్ల రూపాయలు తీసుకోలేదు, మేము ఎవరికో బుచ్చయ్య చౌదరికో వెంకయ్య చౌదరికో డబ్బులు ఇచ్చాము అంటే 7 కోట్ల రూపాయలు తీసుకున్నావన్నా నువ్వు ఇంతవరకు ఇవ్వటం లేదు, నేను మీడియాకి వెళ్తాను అని ఆవిడ సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి సతీష్కి పంపిన రెండో రోజే అనుచరుల దగ్గర నుంచి ఒక రిపోర్టు తీసుకొని, నేను ఇది కూడా చదివి వినిపిస్తాను మీకు. మహారాజశ్రీ గౌరవనీయులైనటువంటి అర్బన్ పోలీస్ స్టేషను ఇన్స్పెక్టర్ వారికి రాజంపేట అర్బన్ నమస్కరించి వాయినది. డిఎన్బి పల్లి రాజంపేట టౌన్లోని డిఎన్బి పల్లి నివాసి అయిన ఉండే గుడారి నారాయణ నాయుడు కుమారుడు అయిన గుడారి విష్ణువర్ధన్ నాయుడు. ఈ విష్ణువర్ధన్ నాయుడు ఎవరో ఎవరికి సంబంధం లే. ఈవిడ సెల్ఫీ వీడియో రిలీజ్ చేసిన రెండో రోజే పైన తెలిపిన చిరునామానందు నివాసం, వ్యవసాయం ఉంటున్నాను, వ్యవసాయం జీవనాధారం, నాకు ఇద్దరు కుమార్తెలు సంతానం, నేను నా కుటుంబంతో కలిసి జీవిస్తున్నాను. అయితే వేమన సతీషు నాకు దగ్గర బంధువు, అనగా మామ అవుతాడు. మా మామ వేమన సతీషు ఇది వరకు అమెరికా దేశమునందు తానా అధ్యక్షుడిగా పనిచేసినాడు. మా మామ వేమన సతీషు తన భార్య పిల్లలతో కలిసి అమెరికా నందు ఉంటున్నాడు. అలాగే అప్పుడప్పుడు రాజంపేటలో తన ఇంటికి వచ్చి పోతూ ఉంటాడు. అయితే మామ ఇంటికి వచ్చిన సమయంలో అలికిరి నందు ఉద్యోగం, ఆర్అండ్బి నందు ఉద్యోగం చేసే రాజంపేట టౌన్లోని బేతాళ గ్రౌండ్ నందు నివాసం ఉండే మురళి అను అతను అనుచరులు మామ దగ్గరకు వచ్చి పోతూ మా మామ చేసే వ్యాపారంలో రియల్ ఎస్టేటు, ఫ్లాట్స్ బిజినెస్లో కూడా భాగస్వామ్యంతో కొన్ని వ్యాపారాలు కూడా చేసేవాడు. ఎవరో విష్ణువర్ధన్ నాయుడు అనే అతని చేత వీళ్ళ హస్బెండ్ మీద ఒక కంప్లైంట్ పెట్టించి, ఆ కంప్లైంట్ ఏమని కంప్లైంట్ పెట్టించారు? వేమన సతీష్ 7 కోట్ల రూపాయలు తీసుకున్నాడని అసత్య ప్రచారం చేస్తున్నారనే కంప్లైంటు రాజంపేట పోలీస్ స్టేషన్లో పెట్టించారు. ఏమంటే వేమన సతీష్ మీద ఎవరైనా ఎలిగేషన్ చేస్తే వేమన సతీష్ వచ్చి కంప్లైంట్ పెట్టాలా? వేమన సతీష్ అల్లుడు వచ్చి కంప్లైంట్ పెడతాడా? వేమన సతీషుని తిట్టినట్టుగా ఒక కంప్లైంట్ పెట్టి ఆ కంప్లైంట్ని ఎన్ని సెక్షన్ల కింద రిజిస్టర్ చేశారో చూడండి. 61 sub clause 2, 55 BNS, 56 BNS, 351 sub clause 2 BNS, read with section 35 of BNS. 6 సెక్షన్ల కింద కేసు రిజిస్టర్ చేశారు. ఎవరి మీద రిజిస్టర్ చేశారు? వీళ్ళ హస్బెండ్ మీద, మురళి మీద కేసు రిజిస్టర్ చేశారు. కేసు రిజిస్టర్ చేసిన సంగతి వీళ్ళకి ఏమైనా చెప్పారా? ఎవరికి చెప్పలా. ఇది అంతా కూడా డిఐజీ కోయా ప్రవీణ్ ఆధ్వర్యంలో జరిగినటువంటి, కర్నూలు రేంజ్ డిఐజీ కోయా ప్రవీణ్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఒక స్కెచ్. ఈవిడ ఎక్కడ తెలుగుదేశం పార్టీ అధినేత దగ్గరికి వెళ్ళి చెప్తుందో, ఈవిడ ఎక్కడ బయటికి వెళ్ళి మీడియాకి వెళ్ళి చెప్తుందో, వీళ్ళ మీద ఒక కేసు కట్టేసేసి వీళ్ళని తీసుకెళ్దామనేటువంటి ఒక ప్లాను. ఇప్పుడు ఈ కేసులో వీళ్ళని అరెస్ట్ చేయడానికి లేదు. ఎందుకు అంటే బిలో 7 years offences కాబట్టి. ఏం చేశారు వీళ్ళిద్దరిని? ఎప్పుడైతే ఈ కేసు రిజిస్టర్ చేసి ఎవరికి చెప్పకుండా విజయవాడలో వీళ్ళు నా పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళ్ళి చంద్రబాబు నాయుడిని కలుస్తారన్న సమాచారం వీళ్ళకి ఉండటంతో ఇమ్మీడియట్గా నెంబర్ ప్లేట్ లేని కారులో వచ్చి 28వ తారీఖున ఉదయం 11 గంటలకి తెలుగుదేశం పార్టీకి పరలాంగు దూరంలో రాజంపేట దగ్గర నుంచి పోలీసులు వీళ్ళందరూ వచ్చి వీళ్ళ మొత్తాన్ని తల్లి ఏమని వీళ్ళ భర్తని ఇద్దరిని కిడ్నాప్ చేసి రాజంపేట మీదుగా మదనపల్లి డిఎస్పీ ఆఫీస్కి తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. ఈ విషయం పట్ల వాళ్ళ కొడుకు బాధపడుతూ నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ సార్ ఇట్లా మా అమ్మని మా నాన్నని ఎవరో కిడ్నాప్ చేశారని చెప్పిన వెంటనే నేను హైకోర్టులో, ఇది కూడా మీరు కూడా చూడాలి, హైకోర్టులో WP number 29770 of 2025 హైకోర్టులో హెబియస్ కార్పస్ రిట్ పిటిషన్ వేశా. ఇది ఎప్పుడు వేశాను? 29th day of October 2025, 29వ తారీఖున పొద్దున్నే లంచ్ మోషన్ తీసుకొని నేను హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసిన. ఈ రిట్ పిటిషన్ దాఖలు చేసిన సందర్భానికే ఇప్పుడు కేసు రిజిస్టర్ చేసింది వీళ్ళ హస్బెండ్ మీద, మురళి మీద. సుధామాధురిని ఎందుకు అరెస్ట్ చేశారు? నేను డిఐజీ కోయ ప్రవీణ్ని అడుగుతున్నా, రాజంపేట సిఐని అడుగుతున్నా, సుధామాధురి మీద కేసు రిజిస్టర్ చేయాలా? Because ఈ ఎఫ్ఐఆర్లో ఎక్కడ కూడా సుధామాధురి లేదు. ఎందుకు ఆవిడని అరెస్ట్ చేసి మీరు రాజంపేట దగ్గర నుంచి తీసుకొని మదనపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు అంటే, డిఐజీ కోయ ప్రవీణ్ మేము వెనుకుంటే మీరు ఏమైనా చేసేస్తారు సార్? సార్ పోలీసు వ్యవస్థ మేము అనుకుంటే మీరు ఎవరినైనా తీసుకెళ్ళిపోతారు సార్. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకుండా ఎవరినైనా లోపల వేసేస్తారు సార్. అంటే ఈ దేశంలో న్యాయ వ్యవస్థ, మీడియా వ్యవస్థ